మనోళ్ళు చాలా మంది అన్నారు కదా, శివ డ్రైవింగ్ చూడాలి చూడాలి అని చెప్పేసి చాలా మంది కామెంట్ పెట్టారు. మనోడి డ్రైవింగ్ అయితే పర్ఫెక్ట్ డ్రైవింగ్. నాకైతే బాగా అన్న తీసుకురావడం తీసుకురావడం భలే తీసుకొచ్చిండు. అన్న మనతో పాటు ఇక్కడ దాకా వచ్చిండు. ఇక్కడికే మనోడు లాస్ట్ అంట. ఇక్కడ నుంచి రోడ్డు లెఫ్ట్ సైడ్ కనబడుతుంది కదా, మనోడు ఇటువైపు వెళ్ళిపోమా. 3 రోజులు దింపుతారేమో అని చెప్పి ఎస్టిమేషన్ వేసుకున్నా. ఎందుకంటే శుక్రవారం పొద్దున, శనివారం పొద్దున, ఆదివారం పొద్దున కల్లా క్లోజ్ అయిద్ది అని చెప్పి నా ఆలోచన. ఇక ఢిల్లీ మీద దీనికి ఖర్చు ఎంత అంటే, హాయ్ ఫ్రెండ్స్ అందరికి, welcome to my channel Vijayawada truck vlogs. నిన్నటి వీడియో అయితే చూసిల్లు కదా, మనం కాన్పూర్ బైపాస్ లో అయితే మొత్తం వీడియో అయితే ఎండ్ చేసినాం. జామ్ అయితే చూసిల్లు కదా, నిన్న వీడియోలో ఫుల్ గా అయితే బళ్ళు జామ్ అయిపోయినాయి. అయితే జామ్ ఇప్పుడు శివ అయితే నడుపుతున్నాడు. ప్రజెంట్ శివ చేతిలోకి బండి ఎట్లా వచ్చిందంటే, అది చిన్న సంఘటన జరిగింది ఇక్కడ. అంటే మెయిన్ ఏంటంటే ఈ లక్నో నుంచి ఇక్కడ కాన్పూర్ బైపాస్ నుంచి లక్నో లెఫ్ట్ కి ఈ మన పరాగ్వే రూట్ అయితే రైట్ కి అనేది ఉన్నది. మరి లక్నో వైపు అయితే బళ్ళు పోనెత్తలేరు, మరి ఘోరంగా ఆపేసి బోర్డులు పెట్టేసి అదంతా చూపించలేకపోయినా, ఎందుకంటే పోలీసులు చాలా మంది ఉన్నారు మనకైతే. ఇక మనోడు ఏం చేసినట్టే కొద్దిగా సరిగా హిందీ రాదు, మాట్లాడే కొద్దిగా భయపడతా ఉన్నాడు. అందుకే మనోడికి బండి ఇచ్చేసి నేను పోలీసుల పెద్ద ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో సిఐ గారు అట్లా వాళ్ళు వీళ్ళు ఉన్నారు. మామూలుగా ఈ గేట్లు పెట్టుకొని బోర్డులు పెట్టుకొని కానిస్టేబుల్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు. కానీ సరే ఇది చేపల బండి, టైమింగ్ మీద వెళ్ళాలి, పార్టీకి సరుకు అందియాలి, లేట్ అయితే సరుకు అనేది ఖరాబ్ అయిపోద్ది అని చెప్పేసి అని మనం ఎంత మంచిగా నచ్చ చెప్పినా వాళ్ళు వినరు. ఎందుకంటే చెప్పే వాళ్ళకి చెప్తేనే అర్థమైపోద్ది అని చెప్పేసి అని బండి రోడ్డు మీదనే ఆపేసిన. రోడ్డు మీద ఆపేసి శివాని స్టీరింగ్ మీద కూర్చోబెట్టిన, ఇట్లే కూర్చోబెట్టి నేను సిఐ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడినా, సార్ ఇది నేను ఆంధ్రా నుంచి వస్తానా, ఇప్పటికే 2 రోజులు 3 రోజులు రోడ్డు మీదనే గడిచిపోయింది, ఇవాళ నైట్ పార్టీకి బండి అప్ప చెప్పాలి, సరుకు అయితే పాడైపోతుంది అని చెప్పి చెప్పిన. ఆయన అదే అయిన తర్వాత మన మాట అర్థం చేసుకొని సరే బండి తీసుకురా బాబు అని చెప్పేసి అన్నాడు. అన్నా కూడా ఇక్కడ గేట్ దగ్గర ఉన్న కానిస్టేబుల్ అయితే వదల్లా అసలు, ఎందుకంటే లేదు చూపెట్టమని అని చెప్పేసి అన్నాడు. తర్వాత కార్లో కూర్చున్న డ్రైవర్ చేయి లేపితే అప్పుడు బండి వదిలేడు. నేను దండమని వచ్చేసి లెఫ్ట్ సైడ్ కూర్చొని శివాన్ రైట్ సైడ్ కూర్చోబెట్టి పోనీ శివాయిగా అని చెప్పి మనోడికైతే రూట్ చెప్తా ఉన్నా. సో ప్రస్తుతానికి అయితే మనకు లక్నోకి 72 కిలోమీటర్ దూరంలో ఉన్నాం. రోడ్ అయితే ఫుల్గా జామ్ అవుతుంది. అయితే మనకు బళ్ళు మళ్ళింపులు ఇక ఇక్కడే కాదు, ఇంకా ముందు ముందు కూడా ఉన్నాయి. ఎందుకంటే లక్నో ఇంకో 20 కిలోమీటర్లు ఉందనగా కూడా లక్నో బైపాస్ కొత్త కట్టిల్లు అది, అక్కడ కూడా చాలా వరకు అయితే పోలీసులు ఉన్నారు. లక్నో ఊళ్ళోకి వెళ్లకుండా ఆ బైపాస్ లోకి మళ్ళీ ఎత్తున్నారు బళ్ళు. పోయినసారి కూడా సంక్రాంతి మూమెంట్ లో కూడా నేను పోయి ఇరుక్కున్న గట్లే అక్కడ ఇరుక్కుపోయి ట్రాఫిక్ ఆ 100 కిలోమీటర్లు 20 కిలోమీటర్ల రోడ్డు తిరిగి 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 100 కిలోమీటర్లు చేసిన. లొకేషన్ అయితే మంచిగా కనబడుతుంది, మంచి సాయంత్రం పూట. సూర్యుడు కూడా ఇంటికి వెళ్ళిపోయిండు, ఒక గంటలో చీకటి అయిపోద్ది. ఇక ఇప్పుడిప్పుడే చలి కూడా మొదలవుతుంది. ఈ 72 కిలోమీటర్ల వీడియో అయితే మనకు లక్నో మార్కెట్కి వెళ్ళే వరకు అయితే మన వీడియో అయితే కొనసాగుతుంది. సో ముందైతే వీడియో ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియోలు కొత్త కొత్త వాళ్ళకు కూడా తెలిసిపోతాయి అన్నట్టు చాలా మందికి అయితే ఒక వైరస్ లాగా స్ప్రెడ్ అయింది అన్నట్టు మన వీడియోలు చాలా మందికి. సో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉన్నా మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ మీకు చిన్న విషయం కావచ్చు, మాకైతే మేము మరిన్ని వీడియోలు చేయడానికి అయితే మాకు ఖచ్చితంగా దోహదపడుతుంది, కొత్త శక్తిని కొత్త ఉత్సాహాన్ని ఇచ్చినట్టు అనిపిస్తుంది కాబట్టి. సో అందుకనే ప్రతి ట్రిప్కి ఒకసారి ఇది ఒక రిక్వెస్ట్ అయితే అది మీరు అర్థం చేసుకోగలరు. సో మనకున్నదైతే విషయం మనకి 72 కిలోమీటర్ల జర్నీ. ఇక శివ ఇంకో అరగంట గంట తోలుతాడు. ఎక్కడన్నా మంచి టీ హోటల్ ఆపుకొని, ఎందుకంటే పొద్దు నుంచి బండి తోలుతూనే ఉన్నాం. శివ రాత్రంతా నడిపిండు, పడుకొని పడుకొని ఇందాక లేచిండు గంట కింద. ఆ పోలీసులు ఎక్కడైతే ఆపిల్లో అక్కడ శివాన్ని లేపి స్టీరింగ్ మీద కూర్చోబెట్టిన. ఎక్కడన్నా టీ కొట్టున్న కాడ మంచిగా ఆపుకొని మొహం గేహం ఫ్రెష్ కడిగేసుకొని, మన వెనకాల ఒక బండి వస్తుంది, ఆ బండి డ్రైవర్ అన్నకైతే ఫోన్ చేసి ఎక్కడ దాకా వచ్చిండు, మన లక్నో నుంచి మండి వరకు ఎట్లా పోవాలి, మనకైతే లొకేషన్ ఉన్నది, మరి అక్కడ పోలీసుల దగ్గర ఏంటి వదులుతారా లేరా, మరి ఏం చేస్తే పని జరిగిద్ది, మరి మన లెక్కలో ఏమన్నా కట్నం గిట్ట చదివించుకోవాలా వదలటానికి అని ఇలాంటి క్వశ్చన్లు అయితే ఆ సీనియర్ డ్రైవర్ అన్న మొత్తం అడిగైతే అక్కడ నుంచి బయలుదేరాలి. మనోళ్ళు చాలా మంది అన్నారు కదా శివ డ్రైవింగ్ చూడాలి చూడాలి అని చెప్పేసి చాలా మంది కామెంట్ పెట్టారు. మనోడి డ్రైవింగ్ అయితే పర్ఫెక్ట్ డ్రైవింగ్, నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే అలుపు సలుపు లేకుండా తోలుతాడు బండి. కెమెరా క్లారిటీ చాలా మంది అడుగుతున్నారు బాగాలేదు బాగాలేదు అని. బాగానే ఉంది కదా, మనం వాడేదేమో ఐఫోను. చాలా మంది అంటున్నారు బాగాలేదు గురు అని చెప్పేసి అని. ఎందుకంటే ఇంతకుముందు నేను ఎప్పుడు కెమెరా పట్టుకునేవాడిని కాదు, ఇప్పుడు ఫస్ట్ టైం అయితే కెమెరా నా చేతిలోకి వచ్చింది. శివ అయితే బండి తోలుతున్నాడు. కెమెరా సెట్టింగ్ అయితే బాగానే ఉంది. నేను కూడా ఫోన్ తీసుకొని కొన్ని కొన్ని సెట్టింగ్లు అయితే చేసేసిన, చూడడానికి అయితే బాగానే కనబడుతుంది. మనకి ఎలాంటి ఎఫెక్ట్ అనేది అది ఏం లేదు, బాగానే ఉంది మొత్తం లొకేషన్ అది ఇది బాగానే ఉంది.
ఇందాక మాట్లాడుతా మాట్లాడుతా చక్కగా సింహం నోట్లోకి దూరిపోయినాం. అంటే ఇందాక చెప్పినాగా లక్నో యువతల పోలీసు వాళ్ళు ఆపుతారని చెప్పేసి, అది యువతల కాదు, ఎందుకంటే మనం నెల రోజుల కింద వచ్చినాం కాబట్టి సరిగా అంచనా వేయలేకపోయినా. కరెక్ట్గా మనం ఉన్న కాంచెల్లి మనం ఎక్కడైతే వీడియో ఇందాక ఎండింగ్ చేసినామో అక్కడ నుంచి 10 కిలోమీటర్లు జర్నీ చేసినాం అంతే. అంటే దగ్గర దగ్గర ఉన్నవా ఊరు దాటంగానే అక్కడ పోలీసు వాళ్ళు ఆపేసి, వాళ్ళు అక్కడనే ఆపేసి అక్కడి నుంచి బండ్లన్నీ రైట్కి మళ్ళిస్తారు. ఆడికి వచ్చే వరకు లైట్కి అప్పుడే పార్కింగ్ లైట్ వేసుకునే టైం వచ్చింది, 6, 6:30 టైం కావచ్చు. నాకు వాళ్ళు సరిగా నజర్ వేయలేకపోయినా వాళ్ళ మీద కరెక్ట్గా చక్కగా తీసుకుపోయి వాళ్ళ గేటు ముంగట ఆపిన. తిప్పరా బాబు రైట్కి బండి అన్నాడు. నేను బండి కాగితాలు తీసుకుపోయి మెల్లగా ఆయన దగ్గర పోయినా, అవకాశమే లేదు, నువ్వు ముందు బండి దూరం పెట్టుకొని రాపో అన్నాడు. మళ్ళీ ఇగో ఈ రోడ్డు కనపడుతుందిగా, డబల్ రోడ్డు, ఈ రోడ్లోకి బండి తిప్పి
అన్నాకి ఇట్లా లక్నో మార్కెట్ పోవాలి అని చెప్పాను. ఏం అవకాశం లేదు, బండి అటు తిప్పినావు కదా ఆంజలు అటే చక్కగా పో వెళ్ళిపోతే లక్నోకి అన్నాడు. ఇక ఆ నుంచి దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్ల ముంగడికి వచ్చిన. ఇక ముంగడికి వచ్చిన తర్వాత మన ముందు ఒక బండి కనబడుతుందిగా టిప్పర్ అన్న, ఆ టిప్పర్ బండి పోతుంది కదా, హోటల్ ఆనందినే కాడ మనోడు కలిసిండు. మన అన్నకి ఇట్లా సంగతి దుబ్బగ్గా పోవాలి, మార్కెట్ పోవాలి అని చెప్పేసి అన్న. పోయినసారి కూడా పోయినా నెల రోజుల కింద సంక్రాంతి ముంగట పోయినా, కానీ ఆ రోడ్ ఎట్లా పోయినంటే మన గూగుల్ అక్కని నమ్ముకొని పోతే ఓ సర్వం మొత్తం లక్నో మొత్తం తెప్పించి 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 గుడి చుట్టూ తెప్పించి లాస్ట్కు గుళ్ళకి ఎంట్రీ ఇప్పించింది. అట్లా అయిపోయింది. ఇక మనోడికి ఫోన్ చేసిన, సారీ ఫోన్ చేసిన అంటున్నా, మనోడు కలిసిండు అక్కడ ఆనందినే అక్కడ, మనకి ఇట్లా పోవాలి అని చెప్పేసి అన్న. ఆయన దుబగ్గా సెంటర్ దాకా కాదు కానీ ఆలంబాగ్ చౌరస్తా దాకా వస్తారంట ఆయన. దగ్గర దగ్గర మనకి ఎంత ఉందంటే లక్నో 60 కిలోమీటర్లు ఉన్నది. ఆయన మనతో పాటు 50 కిలోమీటర్లు జర్నీ చేస్తారంట. అన్న అయితే బాగా ఫాస్ట్గా పోతాడు. ఎందుకంటే ఈ రోడ్లో కూడా టిప్పర్లు బండికి బండి ఓవర్టేక్ చేద్దామంటే చాలా కష్టం. ఇప్పుడు ఆయన ముంగట వెళ్ళిపోయిండు, నాకు ఈ మధ్యలో ఈ టిప్పర్ అయిపోయింది. దుమ్ము చూడు ఎట్లా చేస్తుందో. మనోడిని క్యాచ్ చేయాలంటే ఈ టిప్పర్ని క్రాస్ చేయాలి నేను. ఏం కనబడుతుంది ఇక దుమ్మకు. రోడ్డు ఎక్కడ ఉన్నదో, ఎంతవరకు అంచనా ఉన్నదో, మనోడు ఎటు పోతాడో, రోడ్డు మార్జిన్ తిప్పుతాడో లేదో ఏం కనబడతలే. మనోడు వెనకాల వెనకాలనే పోవాలంటే ఈ బండి ఎట్టి పరిస్థితుల్లో క్రాస్ చేయాలి నేను. టిప్పర్లు చూడు ఎట్లా పోతున్నాయి రోడ్డు మీద మరీ ఘోరంగా. నైట్ వీళ్ళదే రాజ్యం, ట్రాఫిక్ ఉండదు, పెద్ద పెద్ద బండ్లు, స్పీడ్ బ్రేకర్ల కాడ పెద్దగా ఆ స్లో చేయాల్సిన పని ఉండదు, టాప్ టు టాప్ వెళ్ళిపోవచ్చు మెల్లమెల్లగా. కాకపోతే ఈ ట్రిప్ మనకు కొద్దిగా మనోడు దొరికింది కాబట్టి ఆ ఆలంబాగ్ చౌరస్తా దాకా నన్ను తీసుకుపోతే ఆనించాలి పార్టీ అయితే లొకేషన్ పెట్టిండు. ఇగో ఇదే మనకు స్క్రీన్ ముంగడ కనబడుతుంది కదా, ఆల్రెడీ లొకేషన్ కూడా దాని ముంగడ పెట్టుకున్నా. ఆయన అక్కడ దాకా తీసుకపోతే అక్కడి నుంచి మెల్లమెల్లగా నేను వెళ్ళిపోగలుగుతా. కాకపోతే కొద్దిగా తిరుగుడు తక్కువ అవుతుంది. ఇక ఈ ట్రిప్ మనకు ఢిల్లీ ఎప్పుడు రెగ్యులర్గా తిరగటం. ఈ లాస్ట్ వీడియో, ఈ వీడియో చివరి దాకా చూడండి. ఈ ట్రిప్ ఖర్చు ఎంత వస్తుందో నేను చెప్తా. మనకు ఢిల్లీ ఖర్చు కూడా నేను చెప్తాను, చాలా వీడియోలో చెప్పినా, కానీ మనకు సందర్భం అనేది కుదరతలేదు. చెప్పడానికి ఇబ్బంది లేదు, ఖర్చులు అవి చెప్పడానికి ఇబ్బంది లేదు. కాకపోతే మనకు సమయం సందర్భం అనేది కుదరతలేదు. కాకపోతే ఎంతైనా ఒకటి చెప్పగలుగుతా, ఢిల్లీకి ఖర్చు మాత్రం చాలా ఎక్కువ. ఇగో ఇప్పుడు లక్నో పోతున్నాం కదా, దీనికి ఖర్చు అయితే తక్కువ. టోల్ గేట్లకు ఎంత వేసినాం, ఆటో ఛార్జీలకు ఎంత అని చెప్పేసి అని అక్కడికి వెళ్ళిన తర్వాత A to Z చెప్తా. వీడియో చివరి దాకా చూడండి. A to Z ఈ ట్రిప్ టోల్ గేట్లు ఎంత అవుతున్నాయి, పీసీలు ఎంత అవుతున్నాయి, చాలా తక్కువ అంటే తక్కువ ఖర్చు అవుతున్నాయి. మనోడు అక్కడ వేయండి, ఫోరింటికి వేసుకొని పోతాడు కదా. దగ్గర దగ్గర బండి 55 లేపుతున్నా. మన వెనకాల పాపం ఇంకో బండి ఉన్నది, మహారాష్ట్ర ఆయన బండి. ఆయన లక్నో దాటిపోవాలంట. నాకు తెలిసి కాటాగలవచ్చు ఎక్కడో అక్కడ. టిప్పరన్నా తీసుకురావడం తీసుకురావడం భలే తీసుకొచ్చిండు. ఎగ్జామ్ సిటీలోకి వచ్చేసినాం.
కానీ మనకు లొకేషన్ ఏమో స్ట్రైట్గా చూపిస్తుంది. కరెక్ట్గా ఇంకా 19 కిలోమీటర్ ఉన్నది. మనోడు కరెక్ట్ దారిలో తీసుకొచ్చిండు. కాకపోతే ఆ దారిలో నేను ఇప్పుడు మళ్ళీ రావాలంటే రాలేను, కానీ కాకపోతే ఈ వచ్చే దారిలో ఎంటర్ అయితే మాత్రం రోడ్డు గుర్తుపట్టగలుగుతా. అలా తీసుకొచ్చాడు కరెక్ట్గా. మనకు ఇంకో 18 కిలోమీటర్ ఉన్నది. కరెక్ట్గా ఎంటర్ అయిపోయినా, సిటీలోకి ఎంటర్ అయిపోయినాం. మనం వచ్చే దారిలో ఒక్కొక్క చోట కొన్ని కొన్ని చోట్ల బళ్ళు కూడా ఎదురవ్వాల. అంటే ఈ రోడ్డు చాలా మందికి ఎవరికి తెలియదు అన్నట్టు. ఓన్లీ టిప్పర్లే, వెనకాల నుంచే బళ్ళు వస్తున్నాయి కానీ ముందు నుంచే బళ్ళు అనేటివి వెళ్తలేవు. అవి అక్కడి నుంచి ఒక 5 కిలోమీటర్లు వచ్చిన తర్వాత మనకు సిటీ తగిలింది. ఇప్పుడు కరెక్ట్గా మనం మెయిన్ సిటీలో ఉన్నాం. ఆ పక్కన మనకు హైవే కనపడుతుంది, ఎక్స్ప్రెస్ హైవేనా మరి ఏంటో అది హైవే. అది కార్లు సపాసప్ సపాసప్ వెళ్తున్నాయి. మనోడ సర్వీస్ రోడ్లో తీసుకుపోతున్నాడు కిందికి. ఎక్కడైతే ఆలంబాగ్ చౌరస్తా దాని దగ్గరలోకి వెళ్తాడండి ఆయన. ఆ చౌరస్తా దగ్గర ఆపి నీకు చౌరస్తా చూపించేసి అటు నుంచి మీకు మచిలీ మండి దుబ్బాక దగ్గర అని చెప్పేసి అన్నాడు. అది చూపించే వెళ్తా అని చెప్పేసి అన్నాడు. ఇదైతే టిప్పర్ అన్న మనకు చాలా పెద్ద సాయం ఇది. లేదంటే చాలా దూరం తిరిగేవాడిని, ఇంకా లేట్ అయిపోయేది. కాకపోతే ఆ రోజు వచ్చిన రోజు ఏంటంటే నైట్ టైం కదా, నో ఎంట్రీ అనేది ఓపెన్. లారీని ఏ సందులోకి వేసుకెళ్ళినా ఎవడు ఏమంటూ లేడు. నో ఎంట్రీ లేదు కదా, మన ఇష్టం ఉన్న చోటుకనే వెళ్ళొచ్చు. ఆ ధైర్యంతో ఆ రోజు సిటీ మొత్తం తిరిగిన. సో మనోడు ఎక్కడైతే ఆపుతాడో అక్కడ ఆగి మనోడితో కాసేపు మాట్లాడి ఒక ఫోటో కూడా దిగి మీకు కూడా చూసే వాళ్ళకు కూడా ఆ డ్రైవర్ని మీకు కూడా ఒకసారి పరిచయం చేసి వెళ్ళిపోదాం అటు నుంచి అటు మచిలీ మండికి. మరి మనోడు ఆ చౌరస్తా కాడ ఆగుతా అన్నాడు, ఆగుతాడో ఆగడో. ఆయన నెంబర్ కూడా తీసుకున్నా. దారిలో వత్తపోతా ఉంటే 2 సార్లు మా మధ్యలో సంభాషణలు కూడా జరిగినాయి, వత్తనవా లేదా వత్తనవా లేదా అని. మనోడు 55 60 55 60 లేపుతున్నాడు. అయినా నాకు ఫోన్ డాక్టర్ నాకు కాంటాక్ట్లోనే ఉన్నాడు. నేను కూడా ఏంటంటే రూట్ తెలియదు కాబట్టి ఏదైనా బండికి రూట్ తెలుసు అనుకో, దానికి దగ్గర దగ్గరలోనే ఉండాలి. మినిమం ఆయన ఎంత లేపుతా అంత ఒక 5-10 కిలోమీటర్లు ఆయన అంత పట్టుకోవాలి. ఆ బండికి దగ్గర దగ్గరలో ఉన్నాం అనుకో, తోలే ముందు డ్రైవర్ కూడా మన వల్ల ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇక్కడ స్లో చేసిండు బండి.
ఇక్కడ నుంచి రైట్కి పోతున్నాడు. ఈ చిన్నగా సొరంగం ఉన్నట్టున్నది. మనకు లొకేషన్ ఏమో స్ట్రైట్గా చూపిస్తుంది. ఇందాక హైవే అని చూపించినాం పక్క బండి, కరెక్ట్గా హైవే కింద నుంచి వెళ్తున్నాం. మళ్ళీ ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోంటుంది మ్యాప్. ఆయన లెఫ్ట్కి వెళ్ళట్లా, స్ట్రైట్కి వెళ్తున్నాడు. అది మొత్తం అపార్ట్మెంట్. నైట్ టైంలో మీకు కనబడుతున్నాయో లేవో. సిటీలోకి వచ్చేసినాం. ఇక టిప్పర్ అన్న మనతో పాటు ఇక్కడ దాకా వచ్చిండు. ఇక్కడికే మనోడు లాస్ట్ అంట. ఇక్కడ నుంచి రోడ్డు లెఫ్ట్ సైడ్ కనబడుతుంది కదా, మనోడు ఇటువైపు వెళ్ళిపోమంటున్నాడు. మనకు స్ట్రైట్గా రోడ్డు ఉంది కదా, ఇటు వెళ్ళిపోతే ఆలంబాగ్ చౌరస్తా అని చెప్పేసి అన్నారు కదా, ఆ చౌరస్తా వస్తుందంట. సో మన బల్ల అయితే ఇటు పక్క ఉన్నాయి. మనోడు ఇక్కడ ఆపిండు, దీని వెనకాల మన బండి ఉన్నది. మనోడు ఇక్కడ నుంచి డివైడ్ అయిపోతాడు, మనం ఇక్కడ నుంచి అటు. ఇక ఆయనకి మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి మనకి ఎంత అంటే కరెక్ట్గా 10 కిలోమీటర్లు చేరున్నది. సో thanks అన్న. ఓకే, फिर मिलेंगे. नंबर है ना, फोन करूंगा बाद में. ठीक है भाई, आराम से. సో ఇంతకుముందు అయితే మరీ ఘోరంగా తిరిగిన మనోడు దేవుడి దయ వల్ల భలే కలిసిండు. చాలా అంటే చాలా మైలేజ్ సేవ్ చేసిండు నిజంగా. మొత్తం ఇది ఏరియా ఏంటంటే, ఏరియా ఒకసారి చూసుకుంటే మొత్తం మనకి ట్రాన్స్పోర్ట్ నగర్, అంటే మనకు ఆటో నగర్ లెక్క ఏరియా ఇది. మొత్తం నేను వస్తుంటే చూసుకుంటే పక్క పక్కన మొత్తం ట్రాన్స్పోర్ట్ ఆఫీసులు, పార్సల్ ఆఫీసులు ఇవే ఉన్నాయి. ఇక మొత్తం చుట్టుపక్కల బల్లే అవే రోడ్ల మీద పెట్టేసిళ్ళు. మన ఆటోనగర్ లెక్క మన లారీ వచ్చేసి ఆటోనగర్లో ఎంటర్ అయిందంటే ఆ ధైర్యం వేరు. సో బయలుదేరిన పదండి, బండి రోడ్డు మీద ఉన్నది. ఇక హైవే దగ్గరకు వచ్చేసినాం. పక్కన లెఫ్ట్ సైడ్ చూడంగానే చిన్నగా టీ కొట్టు అయితే మనకు కనపడింది. చిన్న బండి పెట్టుకొని, 4 గిరల బండి పెట్టుకొని మన బండి అయితే ఇటు పక్కన ఆపినాం. పక్కన ఆపేసి మనకు హైవే కనబడుతుందిగా, మెట్రో, ఇదే హైవే. ఈ హైవే దగ్గర మనోడు చెప్పిండు కటింగ్ ఉంటుంది అని చెప్పేసి అని. ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడ చూస్తే కటింగ్ అనేది లేదు. అయితే మనం ఏం చేయాలి, లెఫ్ట్కి అటు పోవాలి. అటు పోయి ముందుకెళ్ళి యూటర్న్ చేసుకొని మళ్ళీ ఇటువైపు రావాలన్నట్టు, రైట్ సైడ్కి రావాలి. ఇక ఇక్కడ నుంచి కరెక్ట్గా 11 కిలోమీటర్లు ఉన్న జర్నీ మనదిగా. ఇక దగ్గర ఇటంతా మ్యాప్ లేకున్నా పర్లేదు, ఈ హైవే అంతా ఇంతకుముందు చూసిన. సో ఈజీగా వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి అయితే. దగ్గర దగ్గర ఒక పావు గంటలో మండిలో పడిపోతాం మనం. సో నైట్ పూట మండి కూడా ఎట్లుంటుందో చూద్దాం, కానీ మండి కూడా సరే అండి, వెళ్ళిపోదాం. ఇక సిటీ చూడండి ఎట్లుంటుందో, అచ్చం మన హైదరాబాద్ సిటీ లాగా ఉంది. నైట్ కనుక సరిగ్గా కనపడతలేదు, కానీ లైట్ పని చేస్తా, క్లియర్ కనపడింది. అవి చూడు పైన మెట్రో. ఇక మనకి ఇక్కడ నుంచి కరెక్ట్గా 300 మీటర్లు ఆలంబాగ్ చౌరస్తా. ఆ చౌరస్తా నుంచి లెఫ్ట్కి. పోయినసారి ఎట్లా వచ్చిందంటే అదే చౌరస్తాకి స్ట్రైట్కి వచ్చిన. ఇప్పుడు నేను వెళ్ళి ఆ చౌరస్తా నుంచి లెఫ్ట్ తీసుకుంటున్నా కదా, పోయినసారి ఎట్లా వచ్చిందంటే అటువైపు నుంచి ఆ చౌరస్తాకి రైట్ సైడ్ ఒక రోడ్డు ఉంటుంది. ఆ రైట్ సైడ్ నుంచి అట్లా వచ్చిన తిరిగి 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 ఆ చౌరస్తాలో బండి ఆపుకొని ఒక ఆటో పోతుంటే ఆటో డ్రైవర్ని అడిగిన, ఇట్లా మచిలీ మండి పోవాలని చెప్పేసి అంటే ఆ చౌరస్తా నుంచి స్టడీకి వెళ్ళిపో అన్నాడు.
ఇప్పుడు వచ్చింది చాలా షార్ట్ కట్, చాలా అంటే చాలా ఆయిల్ సేవ్ అయింది. ట్రాఫిక్ చూడు ఎంతగానో ఉన్నది ఇక్కడ. ఇదే ఆలంబాగ్ చౌరస్తా, చాలా పెద్ద చౌరస్తా అంటే ఇది. ఇక్కడ నుంచి లెఫ్ట్కి
సిగ్నల్ ఉన్నది కాకపోతే మనకు ఫ్రీ లెఫ్ట్ ఆన్లో ఉంది.
ఫ్రీ లెఫ్ట్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఇది ఫ్రీ లెఫ్ట్. ఆ రైట్ సైడ్ చూడు ఎన్నికైనా బండ్లు జామ్ అయిపోయినాయో. పెద్ద సెంటర్ ఇది. ఇక్కడ నుంచి కరెక్ట్గా 12 కిలోమీటర్లు ఏది మన మచిలీ మండి లొకేషన్ వచ్చి. ఈ టైం అయినా కానీ ట్రాఫిక్ అనేది తగ్గల. అయినా సిటీ కదా, సిటీ అయినప్పుడు ఎందుకు తగ్గుద్ది ట్రాఫిక్? పల్లెటూరు అయితేనా 9ంటికి 9:30కి అట్లా అందరూ పడుకుంటుండే. ఈ బళ్ళన్నీ ఎట్లా వచ్చినాయంటే మొత్తం హైవే మించి వచ్చినాయి ఇవన్నీ. హైవే మించి తిరిగి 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 అట్లా వచ్చినాయి. మినిమం అరగంట పడుతుంది 10 కిలోమీటర్ల జర్నీకి. దీంట్లోకి వెళ్ళాలి మనం. అదే మన మచిలీ మండి. నా గేటు మూసేసి ఉంది, ముందుకు వెళ్తే రెండో గేట్ ఉంటుంది. ఇదే మచిలీ మండి. ఈ పక్కన కనబడుతున్న ప్లాట్ఫామ్లు మొత్తం చేపలు దిగుమతి చేసి ఈ ప్లాట్ఫామ్లో పెట్టి అమ్ముతారు అన్నట్టు. ఇవన్నీ షాపులు. వీటి బ్యాక్ సైడ్ అన్లోడింగ్ పాయింట్. అన్ని షాపులే. కాకపోతే ఢిల్లీ మార్కెట్ మీద చాలా చిన్న మార్కెట్. ఢిల్లీ మార్కెట్ అయితే చాలా పెద్ద మార్కెట్. మొత్తం షాపులే ఇవి. ఇదంతా ఒక డి ఆకారంలో ఉంటుంది మొత్తం మండి, మొత్తం డి ఆకారంలో. ఇవన్నీ షాపులే, మొత్తం షాపులే కనబడే మొత్తం షాపులే. ఒక్కో షాపు ఒక్కో పార్టీది అన్నట్టు. కాకపోతే ఢిల్లీ మార్కెట్ మీద కొద్దిగా నీట్గా ఉంటుంది. ఏంటంటే సీసీ రోడ్డు, ఈ పెద్ద చెత్త అది ఇది ఎక్కడ పడితే అక్కడ వేయకుండా సిస్టమేటిక్గా మెయింటైన్ చేస్తారు. కరెక్ట్గా మనం ఏడికి వచ్చినామంటే షాపుల బయటికి బ్యాక్ సైడ్ వచ్చేసినాం. ఈ పక్కన కనబడే లెఫ్ట్ సైడ్ కనబడేటివన్నీ షాపులు. అటువైపు అమ్మకాలు జరుగుతూ ఉంటాయి. ఇటువైపు లోడింగ్ అన్లోడింగ్ ఇవన్నీ మొత్తం. ఆల్రెడీ ఇక్కడ బళ్ళు కూడా కనబడుతుంది చూడు మన ముందు. ఒక్కో పార్టీ ఒక్కో బండి అన్నట్టు. ఈ పార్టీ ఏమో రెండు బళ్ళు ఉన్నాయి ఇక్కడ.
ఆ వెనకాల రెండు బళ్ళు ఉన్నాయి. ఇక మన పార్టీనేమో ఇక్కడ దిగుతుంది. ఈ కనబడే ముందు బళ్ళేమో ఎండు చేపల లోడింగ్. ఇవి ఎక్కడికి అస్సాంలోకి అయితే అంట. పోయిన ట్రిప్లో నేను చూపించిన వీటి గురించి. మొత్తం 14 టైర్ బళ్ళు. ఈ ఎవరైతే వ్యాపారం చేస్తారో ఈ ఎండు చేపలు వాళ్ళే అన్నట్టు అవి సొంత బళ్ళు. బండి తిప్పేసుకొని ఆడ పెట్టుకుంటే పని అయిపోతుంది.
సో మొత్తానికి అయితే మండికి వచ్చేసినాం. 4 బళ్ళు అయితే కనపడినాయి ఇక్కడ. టైం వచ్చేసి కరెక్ట్గా 12:30 1 గంట ఆ లెక్కలో అవుతుంది. ఇక రేపు పొద్దున వచ్చేసి మొదలు పెడతారు. మన అన్లోడింగ్ పాయింట్ ఇదన్నట్టు. పార్టీ పొద్దున 5 లేదా 6ంటికి వచ్చేసి లేపి బండి కొద్దిగా అటని లేదా ఇటని ముందుగా వెనుక్కో పెట్టేది ఉంటే ఇక దగ్గరుండి పెట్టిస్తారు అన్నట్టు. నిక్కచ్చిగా 3 రోజులు దింపుతారేమో అని చెప్పి ఎస్టిమేషన్ వేసుకున్నా. ఎందుకంటే శుక్రవారం పొద్దున, శనివారం పొద్దున, ఆదివారం పొద్దున కల్లా క్లోజ్ అయిద్ది అని చెప్పి నా ఆలోచన. ఇక ఢిల్లీ మీద దీనికి ఖర్చు ఎంత అంటే టోల్ గేట్లకి ఢిల్లీకి అయితే 15,000 వేసుకునేవాడిని. దీనికైతే ఎంత వేసిందంటే ఆల్రెడీ 1140 రూపాయలు, 1400 అయితే దాంట్లో ఉన్నాయి. నేను ఒక 10,000 వేసిన, మొత్తం 11,400తో ఇటు వచ్చేసిన. దీంట్లో నాకు ఎంత మిగిలినాయి అంటే 2400 మిగిలినాయి. అంటే నాకు ఎంత ఖర్చు అయినాయి, ఆకువీడు నుంచి బయలుదేరితే 9,000 రూపాయలు అయితే ఇటు రావడానికి ఖర్చు అయినాయి. ఢిల్లీకి అయితే నిక్కచ్చిగా 15,000 అకౌంట్లో వేసుకుంటే ఆడికి వెళ్ళే వరకు ఒక 600 500 మిగిలేటి. అదే ఢిల్లీకి చేతి ఖర్చు ఆర్టీఓలో పెట్టుబడి పెట్టుకోవడానికి అయితే 15,000 జేబులో పెట్టుకుంటే ఆడికి వెళ్ళే వరకు ఒక 1,500 1,000 రూపాయలు మిగిలేటి. అంటే దగ్గర దగ్గర 14,000 లేదా 14,500 అట్లా ఖర్చు అయ్యేటి. ఈ ట్రిప్ ఎంత పెట్టుకున్నట్టే నేను చేతి ఖర్చు 10,000 పెట్టుకున్నా. 10,000 పెట్టుకుంటే నా దగ్గర ఇంకా 4,000 రూపాయలు ఉన్నాయి. అంటే 6,000 నాకు ఖర్చు అయినాయి. మహారాష్ట్ర 2 బార్డర్లు, ఎంపీ ఒక బార్డరు, చత్రాపూర్ అది కూడా ఎంపీ కిందకి అవుతుంది, అదొక బార్డరు. ఎంపీ 2, మహారాష్ట్ర 2, తెలంగాణ 1, ఆంధ్ర 1. అది పెద్ద లెక్కలోకి రావు, చిన్న చిన్న అమౌంటే. ఇక మొత్తానికైతే ఖర్చు అయితే ఇది ఇటు రావడానికి. ఇక కిలోమీటర్ అనేది ఎంత వచ్చిందో రేపు చూసేసి మాట్లాడుకోవాలి. ఇంతకుముందు ట్రిప్ మీద మన బండి అయితే ఒక పాయింట్ ఆయిల్ ఎక్కువ వచ్చింది. అక్కడ చూసేలుగా ఆయిల్ కొట్టించిన 3.2 ఇంతకుముందు ట్రిప్లో వచ్చింది, 3.3 ఈ ట్రిప్లో వచ్చింది. అయితే ఆయిల్ చేంజ్ చేసుకొని డీజిల్ ఫిల్టర్లు ఇవన్నీ మార్చేసుకుంటే మైలేజ్ పెరిగే అవకాశం ఉన్నది. ఇంకా ఎంత పెరిగింది మా అంటే 2 పాయింట్లు లేదా 3 పాయింట్లు దాని మీద మన తోలకాన్ని బట్టి, మన తోలకం మంచిగా ఉంటేనే ఆయిల్ వచ్చేది. కాకపోతే బండి కొన్న కాంచెలు అయితే ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయలే. ఇప్పటికి 4 నెలలు అవుతుంది, 4 వాయిదాలు కట్టినా, ఇంతవరకు చేంజ్ చేయలే. బండి మనకు అమ్మిన ఓనర్ ఏమన్నాడంటే, ఇంజిన్ ఆయిల్ మార్చేసి నేను గుజరాత్ ఒకటే ఒక ట్రిప్ వేసిన, నువ్వు ఇంజిన్ ఆయిల్ ఇప్పుడే మార్చొద్దు అన్నాడు. ఇక అందుకోసం అని చెప్పినా ఇంజిన్ ఆయిల్ మార్చలేదు నువ్వు. ఎట్లాగో మైలేజ్ మనకు రావట్లేదు కాబట్టి లాస్ట్ అవకాశం మనకి ఇక ఇంజిన్ ఆయిల్ మార్చేసి, ఆ ఫిల్టర్ మార్చేసి, కింద చంబర్ కూడా సంపు కూడా నీట్గా కిందకు తీపిచ్చేసి, దాని మీద దాని కింద కూడా సంపు ఫిల్టర్లు ఉంటాయి, ఆ ఫిల్టర్ అనేది నీట్గా క్లీన్ చేయించి ఆయిల్ చేంజ్ చేపిస్తే ఏమైనా ఫలితం కనపడుద్దో చూడాలి ఇక. సో టైం బాగా లేట్ అయిపోయింది, 12 1 గంట కావస్తుంది. రెస్ట్ లేదు ఇక, తెల్లారి దాకా నాన్ స్టాప్ ఇక పడుకోవడం. ఎవరు వచ్చి లేపరు ఇక, 5ంటికి 6ంటికి పార్టీకి వచ్చి లేపుతే లేపుతారు, లేకపోతే లేదు ఇక. సరే ఫ్రెండ్స్, గుడ్ నైట్ ఇక.